నమస్కారం, ఎంఎం న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. గంజాయి నాటుసార రవాణాపై నిరంతరం నిఘా ఉంచాం. యువత మత్తు పదార్థ
రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో గట్టి నిఘా ఏర్పాట్లు చేయాలని విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మ వలస మండలం చినమేరంగి పోలీస్ స్టేషన్ను బుధవారం రాత్రి ఆయన సందర్శించారు. స్టేషన్ రికార్డులను పరిశీలించారు. స్టేషన్ పరిధిలోని క్రైమ్ రేట్, శాంతి భద్రతల స్థితిగతులపై ఆరా తీశారు. అనంతరం గంజాయి, సైబర్ క్రైమ్, మత్తు పదార్థాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీఐజీ మాట్లాడుతూ గంజాయి, డ్రగ్స్కు బానిసై అనవసరంగా జీవితం పాడు చేసుకోవద్దని సూచించారు. మాదక ద్రవ్యాలకు బానిసైతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని అవగాహన కల్పించారు. అలాగే పోక్సో చట్టం, ఇతర చట్టాలపై గ్రామాల్లో విరివిగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని సూచించారు. అలాగే సైబర్ నేరాలపై జాగ్రత్తగా ఉండాలని సూచించారు. డిజిటల్ అరెస్ట్ అంటూ ఎవరైనా బెదిరిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా S P Madhavareddy, Palakonda D S P M Rambabu, ఇతర పోలీస్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.